కాదు. ఈ మీటింగ్ పెట్టడం కానీ ఇది కానీ ఆనంద్ బాబు సార్ రావడం కానీ ఇది వేరే సందర్భం. ఇది ఎల్లుండి మీటింగ్ కోసం మాట్లాడడానికి మాత్రమే వచ్చారు. మనకు వేరే ప్లాట్ఫామ్ దొరుకుతుంది మీ మీ ఆవేదన చెప్పుకోవడానికి, ఏమైనా చేయడానికి. ఇప్పుడు ఇక్కడ రెండే విషయాలు జరుగుతాయి, నేను చాలా ఓపెన్ గా చెప్తున్నా. మీరు ఇలాగే గొడవ చేస్తే సారు ఒకసారి వినపా, ఒకసారి ఒకసారి వినండి, ఒక్కసారి వినండి, ఒక్కసారి వినండి. ఫస్ట్ ఎవడైనా సరే ఇక్కడ నా మాట వినండి. ఇందాక నుంచి నా పేరు అరుస్తున్నారు కదా మీరు, నా మాట విన్నప్పుడు విననప్పుడు నాకు విలేటర్ మీరు ఇచ్చారు నా పేరు అరుచుకొని ఒకసారి వినండి.
అందరు వినాలి మాట, ఒకసారి వినాలి అందరు కూడా.
ఇన్ని రోజులు నేను ఇన్ఛార్జ్ ఉన్నాను, ఇప్పుడు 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 జిల్లా పార్టీ ప్రెసిడెంట్ ఉన్నాను, పార్లమెంట్ పార్టీ ప్రెసిడెంట్ ఉన్నాను, దానికైనా విలువ ఇవ్వండి. ఒకసారి వినండి ఫస్ట్. ఇక్కడ రెండు విషయాలు జరుగుతాయి, చాలా క్లియర్ గా చెప్తున్నాను. మీరు గట్టి గట్టిగా అరుచుకుని ఉంటే ఇది ఆ మీటింగ్ కాదు, ఆ ప్రొపగండ చేయడం కాదు కాదు ఈ సందర్భం కాదు అసలు. ఇది ఎల్లుండి మీటింగ్ కోసం మాత్రం మాత్రమే ఆయన పార్లమెంట్ ఇన్ఛార్జ్ గా సార్కి ఇచ్చారు, ఆయన కూర్చోబెట్టి మాట్లాడడానికి వచ్చారు. ఇక్కడ రెండే రెండు విషయాలు జరుగుతాయి తమ్ముడు. మీరు గొడవ పెట్టడం మొదలు పెడితే, స్టార్ట్ చేస్తే మీ ఆవేదన ఏమైనా ఉంటే సార్తో పర్సనల్ గా మాట్లాడి టైం ఏర్పాటు చేస్తాం, చెప్పండి. లేదు మీరు ఇలాగే కంటిన్యూ చేస్తుంటే నలుగురు ఐదుగురు పిలిచి ఆయన మాట్లాడి ఏదో ఆ టార్గెట్ ఇచ్చారు మన నియోజకవర్గానికి, ఆ టార్గెట్ చెప్పేసి ఆయన వెళ్ళిపోతారు. ఇది రెండే జరుగుతాయి. మీరు మీరు ఇంట్రెస్ట్ గా మీకు మీటింగ్ బయటకు వెళ్ళిపోతుంటే వెళ్ళిపోండి, కానీ ఆయన ఐదుగురితో మాట్లాడి వెళ్ళిపోవాలా, లేకపోతే ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత మీకు పర్సనల్ గా టైం కావాలి, మీరు చెప్పండి. టైం కావాలి కదా,
న్యాయం కావాలి, టైం వద్దు, న్యాయం కావాలి.
అదే ఒక్క నిమిషం వినండి. నేను నేను చెప్పిన నేను నేను చెప్పింది మీకు అవకాశం దొరుకుతుంది. కాదమ్మా, నేను ఒకసారి మీకు మనం ఎంత ఏ గొడవ చేసినా ఎంత చేసినా సరే పెద్దలు తెలియాలనే కదా, ఆ అవకాశం మీకు కల్పిస్తుంది. ఒక పది నిమిషాలు వెయిట్ చేస్తే అది మీరు పోగొట్టుకుంటారు, ఉంచుకుంటారు, మీరు నిర్ణయించుకోండి. కాదు తమ్ముడు, ఓకే అవన్నీ మాట్లాడితే ఓకే
ఇది సందర్భం కాదు. అటువంటిప్పుడు ఒక్క నిమిషం, ఇది సందర్భం కాదు అన్నప్పుడు బాబు గారు ఎందుకు అబ్రాహాంని పిలవలేదు? సోమ గారు ఎప్పుడు ఉంటున్నారు పార్టీలో?
ఓకే అవన్నీ
సోమ గారు పార్టీ కోసం ప్రాణం పెట్టిన వ్యక్తి ఎందుకు సోమ గారిని కుటుంబాన్ని పిలవలేదు?
ఓకే
ఎందుకన్నా మీ నాన్నగారు పిలవలేదా? మీ నాన్నగారు చనిపోలేదా?
ఓకే నేనే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
ఎందుకు? అబ్రహాం గారికి ఎటువంటి పదవి లేకపోయినా నాలుగు సంవత్సరాలు కష్టపడ్డాడు అబ్రహాం.
తమ్ముడు
నుంచి బయట పెట్టండి, లేకపోతే చంద్రబాబు నాయుడు చెప్పుతో కొట్టకపోతే నాకు దాన్ని కాదు.
పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకండి. నేను ఒకసారి చెప్తాను. బాబాయ్ మీకు మాట్లాడే అవకాశం కల్పిస్తాను. అందరు వినండి, అందరు వినండి, అందరు వినండి. ఒకసారి వినండి, ఒకసారి వినండి, ఒకసారి వినండి తమ్ముడు, అందరూ ఒకసారి వినండి. అందరు సైలెంట్ ఉండండి. ఒకసారి వెంకట సైలెంట్ ఉండండి, అందరు సైలెంట్ ఉండండి, సైలెంట్ ఉండండి, అందరు సైలెంట్ ఉండండి, అందరు సైలెంట్ ఉండండి, అందరు సైలెంట్ ఉండండి. వెళ్ళండి. అమ్మ కామ్గా ఉండండి మీరు, అందరు కామ్గా ఉండండి.
మాట వినేస్తున్నాము. న్యాయం జరగని రోజు మాత్రం రోడ్ ఎక్కుతాం.
ఓకే, అందరు సైలెంట్ ఉండండి. ఓకే, అందరు సైలెంట్ గా ఉండండి. ఇప్పుడు గొడవ చేయకండి. గొడవ చేయాలనుకుంటే అందరు బయట ఉందాం. నేను మీతో కూడా వచ్చేస్తాను, నాకేం ప్రాబ్లం లేదు. కానీ అందరు సైలెంట్ గా ఉండండి. ఒక్కసారి ఒక్కసారి సైలెంట్ గా ఉండండి తమ్ముడు. అందరు సైలెంట్, సైలెంట్. మీకు మాట ఓకే, ఓకే. చైలు తెప్పిద్దాం కూర్చో, చైలు తెప్పిద్దాం కూర్చో, చైలు తెప్పిద్దాం కూర్చో, కూర్చో, చైలు అన్ని తెప్పిద్దాం కూర్చో. నేను కాదనట్లేదు. దానిబాబు గారు చైలు తెప్పించండి. ఓకే ఓకే, సైలెంట్ గా ఉండండి. ఓకే అమ్మా, సైలెంట్ ఉండండి, సైలెంట్ గా ఉండండి. ఒక్క నిమిషం సైలెంట్ ఉండండి, ఒక్క నిమిషం సైలెంట్ ఉండండి. తమ్ముడు వద్దొద్దు, అవన్నీ వద్దు. ఒక్క నిమిషం, పది నిమిషాలు సైలెంట్ ఉండండి. మీరు మీరు సైలెంట్ గా ఉంటే మీ బాధ వినడానికి సార్ ఉంటారు. మీరు సైలెంట్ గా లేకుండా ఇక్కడ అరిస్తే మనమే మిగులుతాం, నేను వెళ్ళిపోతాను. మీ ఇష్టం, మీరే తెచ్చుకోండి. ఇది ఫైనల్.
బామర్ది నువ్వు సైజ్ బయట ఉన్నాయి తెచ్చేయండి.
ఓకేమ్మా బాబు, అందరికీ నమస్కారం. మా
ఇది సందర్భం కాదు. అటువంటప్పుడు ఒక్క నిమిషం, ఇది సందర్భం కాదు అన్నప్పుడు బాబు గారు ఎందుకు పిలవలేదు? సోమ గారు ఎప్పుడు ఇస్తున్నారు పార్టీలో?
ఓకే, అవన్నీ
సోమ గారు పార్టీ కోసం ప్రాణం పెట్టిన వ్యక్తి, ఎందుకు సోమ గారిని కుటుంబాన్ని పిలవలేదు?
ఓకే
ఎందుకన్నా మీ నాన్నగారు పిలవలేదా? మీ నాన్నగారు చనిపోలేదా?
ఓకే, నేనేం ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఏం టార్గెట్? ఎందుకు
అన్న పార్టీ పని చేయించుకుంటుందన్న, తీసుకెళ్ళి వదిలేస్తుంది, పని చేయిస్తుంది.
అబ్రహాం గారికి ఎటువంటి పదవి లేకపోయినా నాలుగు సంవత్సరాలు కష్టపడ్డాడు అబ్రహాం.
తమ్ముడు ఇదిగో
ఎన్కౌంటర్ నుంచి బయట పెట్టండి, లేకపోతే చంద్రబాబు నాయుడు చెప్పుతో కొట్టకపోతే నాకు దయాన్ని కాదు.
పిచ్చి పిచ్చి మాట్లాడ మాట్లాడకండి. నేను ఒకసారి చెప్పాను కదా బాబాయ్, మీకు మాట్లాడే అవకాశం కల్పిస్తాను. అందరు వినండి, అందరు వినండి, అందరు వినండి, ఒకసారి వినండి, ఒకసారి వినండి, ఒకసారి వినండి తమ్ముడు, అందరూ ఒకసారి వినండి. అంత సైలెంట్ ఉండండి ఒకసారి. వెంకట సైలెంట్ ఉండండి, అంత సైలెంట్ ఉండండి, సైలెంట్ ఉండండి, అందరు సైలెంట్ ఉండండి, అందరు సైలెంట్ ఉండండి, అందరు సైలెంట్ ఉండండి. వెళ్ళండి.
మాట వినేస్తున్నాము. న్యాయం జరగని రోజు మాత్రం రోడ్ ఎక్కుతాం.
ఓకే, అందరు సైలెంట్ ఉండండి. ఓకే, అందరు సైలెంట్ గా ఉండండి. ఇప్పుడు గొడవ చేయకండి. గొడవ చేయాలనుకుంటే అందరు బయట ఉందాం. నేను మీతో కూడా వచ్చేస్తాను, నాకేం ప్రాబ్లం లేదు. కానీ అందరు సైలెంట్ గా ఉండండి. ఒక్కసారి ఒక్కసారి సైలెంట్ గా ఉండండి తమ్ముడు. అందరు సైలెంట్ సైలెంట్. మీకు మాట ఓకే ఓకే, చైర్లు తెప్పిద్దాం కూర్చో, చైర్లు తెప్పిద్దాం కూర్చో, చైర్లు తెప్పిద్దాం కూర్చో, కూర్చో, చైర్లు అన్ని తెప్పిద్దాం కూర్చో. నేను కాదనట్లేదు. దాంట్లో గారు చైర్లు తెప్పించండి. ఓకే ఓకే, సైలెంట్ గా ఉండండి. ఓకే అమ్మా, సైలెంట్ గా ఉండండి, సైలెంట్ గా ఉండండి. ఒక్క నిమిషం సైలెంట్ గా ఉండండి, ఒక్క నిమిషం సైలెంట్ గా ఉండండి. తమ్ముడు వద్దొద్దు, అవన్నీ వద్దు. ఒక్క పది నిమిషాలు సైలెంట్ గా ఉండండి. మీరు మీరు సైలెంట్ గా ఉంటే మీ బాధ వినడానికి సార్ ఉంటారు.
దా చైర్ తెచ్చేయండి అన్నయ్య, చైర్ చైర్ తెచ్చేద్దు రండి.
మీరు సైలెంట్ గా లేకుండా ఇక్కడ అరిస్తే మనమే మిగులుతాం, ఆయన వెళ్ళిపోతారు. మీ ఇష్టం, మీరే తెలుసుకోండి. ఇది ఫైనల్.
చైర్ తెచ్చేయండి. బామర్ది నువ్వు రా, చైర్స్ బయట ఉన్నాయి తెచ్చేయండి.
ఓకేమ్మా బాబు, అందరికీ నమస్కారం. మా.